మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. చాలామంది ఏంటంటే గురుగారు అనారోగ్యంగా ఉంది, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ఇది మీరు అనారోగ్యము అని అనుకున్నప్పుడు అది పెట్టుడు మందు కావచ్చు, చెడు ప్రయోగాలు కావచ్చు, అది అంటే ఏదైనా కానివ్వండి, ముందు మీరు మీకు హెల్త్ బాగాలేదు అనుకున్నప్పుడు ముందు డాక్టర్ గారిని సంప్రదించండి. మీరు అలోపతి సంప్రదిస్తారా, ఆయుర్వేదిక, హోమియోనా, అది మీ ఇష్టము. ముందు డాక్టర్ గారిని ఖచ్చితంగా 200% సంప్రదించాలి. ఎందుకంటే శారీరకమైనటువంటి లోపం ఏదైనా కావచ్చు, ఈరోజు తినేటువంటి ఆహారం కావచ్చు, ఉండేటువంటి జీవన విధానాన్ని అనుసరించేసి రకరకాలైనటువంటి ఇబ్బందులు కనిపించి కనిపించక కూడా ఉంటున్నాయి. ప్రతిదీ కూడా మీరు ఈ పెట్టుడు మందు అని అనుకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఈ పెట్టుడు మందు లక్షణాల గురించి నేను కొన్ని వీడియోలలో చెప్పడం జరిగింది, వాటిని మీరు గమనించండి. ఇక్కడ కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయి, పొట్ట ముందుకు వచ్చింది, ఆకలి కావట్లేదు, కళ్ళు లోపలికి వెళ్తున్నాయి, అంతా నీరసంగా ఉంటుంది అని అనుకున్నప్పుడు ముందు డైరెక్ట్గా మరి గురుగారు మరి ఇలా ఉందని చెప్పేసి మాకే కాదు మీరు ఎవరిని కూడా సంప్రదించొద్దు. మీరు డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళండి. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు ఆ టెస్టులు ఏదో చేస్తుంటారు, వాళ్ళు చెప్పేటువంటి విధానాన్ని అనుసరించేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఏది లేదు, డాక్టర్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఇంకొక ఆలోచన ఏదైనా ఉంటే మీరు ప్రయత్నం చేయాలి తప్ప లేకపోతే లేదు. ఇది పెట్టుడు మందు విషయంలో కూడా ఇలాగే. ఇక రెండవది ఏంటంటే చెడు ప్రయోగాలు జరుగుతున్నాయి గురుగారు, మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కూడా వస్తుంటారు. దీనికి కూడా మీరు ముందు హాస్పిటల్కి వెళ్ళడం అనేటువంటిది చేయాలి. శరీరంలో పెట్టేసుకొని ఒక ఏదో జరిగిందనేటువంటి ఏదో ఒక అపోహతో రావడం అనేటువంటిది విధానం కాదు. కరెక్ట్గా మేము అంటే ఇక్కడ చూడండి, గురుగారు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా పనులు కావట్లేదు అని చెప్పేసి వస్తుంటారు. ఇక్కడ మీరు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు పనులకు ప్రయత్నం చేస్తున్నారు, తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు, అన్ని రకాలుగా మీరు ప్రయత్నం చేసేసినా కూడా ఆ పని కావట్లేదు అంటే ఏదో ఆటంకపరుస్తుంది అని మనకు క్లారిటీ తెచ్చేసుకుని అప్పుడు మాలాంటి వాళ్ళని కానీ లేకపోతే ఒక మంత్రాన్ని ఆశ్రయించడం కానీ చేసుకోవచ్చు. ఒక మంత్రాన్ని కనుక రెగ్యులర్గా గురు ముఖతః తీసుకునేటువంటి మంత్రాన్ని సాధన చేసుకుంటూ ఉంటే ఇలాంటి ఏదైనా కూడా ముందు నుండి చేసుకుంటూ ఉంటే ఇబ్బంది ఉండదు. చాలామంది ఏంటంటే ఇక చెరువు నీళ్ళు వెళ్ళి చెరువు వెనుక పడిన తర్వాత నీరు అయిపోయినాయి గురుగారు అని చెప్పేసి వస్తూ ఉంటారు.
అంటే అప్పటి వరకు మీరు ఏ సోయిలో ఉన్నట్టు, ఏ స్పృహలో ఉన్నట్టు, ఏ విధానంలో ఉన్నట్టు, మీరు ఏ కాన్షియస్లో ఉన్నట్టు, ఇక్కడ చాలా సమస్యలన్నీ కూడా చాలా మీదకి తెచ్చుకున్న తర్వాత వస్తారు. అంతవరకు చూసుకోవడం ఎందుకు? ముందు నుండే మీరు ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలి. ఏ ఒక అరగంట అదనే దండకం చదువుకోండి, ఏముంది అక్కడ, చిన్న చిన్న అని ఎగిరిపోతూ ఉంటాయి. తప్పదనుకున్నప్పుడు మంత్ర సాధనలకు రండి. అంటే మీకు అలవాటు లేకపోతే, లేదు మంత్ర విధానం తీసుకుంటాం అనుకుంటే ముందే తీసేసుకొని వెళ్ళిపోవాలి. Prevention is better than cure అంటాం కదా. డాక్టర్లు ఇప్పుడు ఏం చెప్తారు? మీరు ఉదయం లేవండి, మీరు మంచి వాటర్ తాగండి, మీరు వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, సరైనటువంటి ఫుడ్ తినండి, ఫైబర్ తినండి, విటమిన్స్ మినరల్స్ సంబంధించిన తినండి, వీలుంటే కాసేపు Meditation చేయండి ఇత్యాది చెప్తూ ఉంటారు కదా. అనవసరంగా స్ట్రెస్ ఫీల్ కాకండి అంటే ఇవి మనం కనుక చేసే సమస్యలు రావు కదా. అవి పాటించకుండా రావడం అనేటువంటి సరి అనేది విధానం కాదు. మీకు తెలిసి ఉన్నా, అంటే దేవుడి పైన నమ్మకం ఉన్నా లేకపోయినా, నమ్మకం లేకపోతే వదిలేయండి. కానీ నమ్మకం ఉంటే మాత్రము ఖచ్చితంగా మీరు mantra sadhana తీసేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ పెట్టుడు మందుకు సంబంధించిన విషయాలు కావచ్చు, చేతబడికి సంబంధించినటువంటి విషయాలలో కావచ్చు, నక్షత్ర గ్రహ దోషాలకు నక్షత్ర గ్రహ దోషాలు అంటే మీకు వెంటనే తెలిసిపోతూ ఉంటుంది. అంటే దానికి డిసీజెస్ అనేటువంటి ఎక్కువ రావు. యాక్సిడెంట్లు సడన్గా రావడము, చికాకు పోవడము, ఉన్న ఉద్యోగాలు సడన్గా పోవడము, అఫ్కోర్స్ ఇది దుష్ట ప్రయోగాల వల్ల కూడా కావచ్చు. బట్ ఏంటంటే మన నక్షత్ర గ్రహ దోషాలు మనం చూసుకున్నట్టయితే మనకి ఏ దశ నడుస్తుంది అనేది చాలా సులభంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ఆ రూట్లో ముందుకు వెళ్ళొచ్చు. కానీ అనారోగ్యంగా ఉన్నది అంటే ఇక్కడ చూడండి, 50 సంవత్సరాలు ఉన్నాయి, 50 సంవత్సరాలు దాటాయి అని అనుకున్నప్పుడు కాళ్ళు నొప్పులు కావచ్చు ఇత్యాది ఏదో చిన్న చిన్న సహజంగా ఉంటాయి. అంటే ఏజ్ పెరిగిన కొద్దీ దానికి సంబంధించినటువంటి డిసీజెస్ ఏదో వస్తూ ఉంటాయి. వాటిని కూడా మీరు ఇంకేదో ఇంకేదో అని అనుకోవడం మాత్రం అలా చేయకండి. ఒక సిస్టమేటిక్గా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.